రేపు ముక్కోటి ఉత్తర ద్వార దర్శనాన్ని పురస్కరించుకొని భక్తులకు ఫ్రీ దర్శనం, ఉచిత దర్శనం, అలాగే వంద రూపాయలు, మూడు వందల రూపాయలు, అలా ఐదు వందల రూపాయలు దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరికీ కూడా ఉత్తర ద్వార దర్శనం, ఉత్తర ద్వారం నుండే మాత్రమే దర్శనం కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా వారికి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు, వాటర్ సర్వీస్, వాటరు, అలాగే ఉచిత ప్రసాద వితరణ, అలాగే అన్నప్రసాదం, అదేవిధంగా వారికి వైద్య సదుపాయం కోసం అంబులెన్స్, సో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఉత్తర ద్వార దర్శనాన్ని వచ్చి వీక్షించవలసిందిగా కోరుతున్నాను.
మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో రేపటి రోజున ధనుస్సుద్ధ ఏకాదశిని పురస్కరించుకుని తెల్లవారుజామున ఒంటి గంట ప్రాంతంలో సుప్రభాతం జరిపించి విశేషమైన ఆరాధనం అయిన తర్వాత బాలభోగ నివేదనం అయిన తర్వాత తిరుప్పావై సేవాకాలం, చాతుమరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత వైలారగింపు పూర్తి చేసుకుని రాజభోగ నివేదనం అయిన తర్వాత ఆండాళమ్మ వారు రేపటి నుంచి దారోత్సవాలు ఆరంభం. నీరాట ఉత్సవాలు అంటాం వీటిని. రేపటి నుంచి మకర సంక్రాంతి వరకు ఐదు రోజుల పాటు స్వామివారు అమ్మవారు గంగధారికి వేంచేస్తారు. వేంచేసి అక్కడ నీరాట ఉత్సవం జరుగుతుంది. ఆ నీరాట ఉత్సవం కోసమని ఆండాళమ్మవారు వెళతారు. ఆ వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారు ఉభయదేవేరులతో శేషవాహనం పైన వేంచేసి పరమపదనాథుల అలంకారంలో, వైకుంఠవాసుల అలంకారంతో స్వామివారు నీలాద్రి గుమ్మం గుండా వయారి నడకలతో చతుర్గమనంతో బేడా తిరువీధి మహోత్సవం జరుగుతుంది. అయ్యవారి సేవ సుమారుగా మూడున్నర గంటలకు ఆరంభమవుతుంది. నాలుగు పావు గంటల వరకు బేడా తిరువీధి మహోత్సవం అవుతుంది. అది అయిన తర్వాత ఆస్థాన మండపానికి వేంచేసి ఉన్న తర్వాత ధూప సమర్పణం, మంగళ నీరాజనం అయిన తర్వాత ఆలయం లోపల ఉండేటువంటి ఉత్తర గోపురంలో మంటపంలో ఆనువంశిక ధర్మకర్తల వారి యొక్క దర్శనం అవుతుంది. నాలుగున్నర గంటల ప్రాంతంలో ప్రథమ దర్శనం అయిన తర్వాత స్వామివారు వయ్యారి నడకలతో ఇదిగో ఇక్కడ ఉండేటువంటి ఉత్తర రాజ గోపుర ద్వారంలో భక్తులందరికీ సరస్యంగా అందరూ సేవించడానికి అనుకూలంగా ఉండేటట్టుగా ఈ ద్వారంలో ఏం చేస్తారు. ఆనాడు ఎలాగైతే ముప్పై మూడు కోట్ల దేవతలు ఉత్తర అభిముఖంగా ఉండేటువంటి వైకుంఠ నారాయణుని సేవించి వారి యొక్క ఈప్సితాలని నెరవేర్చుకున్నారో, అలాగే ఈ ఉత్తర ద్వారంలో రేపటి రోజున ఉత్తర ద్వారంలో ఉండేటువంటి స్వామిని సేవించి మీ యొక్క ఈప్సితాలన్నింటినీ నెరవేర్చుకోండి. చతుర్విధ పురుషార్థాలు దీని వలన పొందుతాం. అంచేత రేపు ఎవరు దర్శనం చేసుకున్నా ఉత్తర ద్వారంలోంచే వచ్చి ఆ అందులోంచి ప్రవేశించి ఉత్తరాభిముఖంగా ఉండేటువంటి స్వామిని సేవించండి. అందుకోసమనే భక్తుల సౌకర్యార్థం వివిధమైనటువంటి ఆ సదుపాయాలు సౌకర్యాలతో ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. వీక్షించండి, స్వామి అనుగ్రహానికి పాత్రంటండి, జని చరితార్థం చేసుకోండి.